హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భార్గవి. మీకు లాస్ట్ మంత్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ మీకు పువ్వుల్ని ఎక్కువ రోజులు నిల్వ ఎలా ఉంచుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా. ఇప్పుడు అప్పుడు పెట్టిన బాక్స్లో పువ్వులు ఎలా ఉన్నాయో మీరు చూద్దరు. ఇదిగోనండి, చూస్తున్నారు కదా, ఇదిగో పువ్వులన్నీ అట్లానే ఫ్రెష్గా ఉన్నాయి. అంటే నేను అప్పుడు తెచ్చినప్పుడు ఇంకా ఎక్సెస్ పువ్వులు ఉంటే వేరే బాక్స్లో పెట్టి అవి వాడాను ఇప్పటి వరకు. సరే, ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేశాను, మీకు చూపిద్దాము. వన్ మంత్ దాటింది, పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. నిజంగా మనం ఆ రోజు నేను వర్షం కూడా పడింది, కడియప్లంకలోంచే తెచ్చే పువ్వులు. అక్కడ ఆయన అన్నారు వర్షం పడిందంటే పువ్వులు ఎక్కువ రోజులు ఉండవు, తొందరగా పాడవుతాయి అని. అంటే పర్లేదు ఇవ్వండి అన్నాను. అది చెప్పాను కదా మీకు సతీష్ గారని. ఆయన ఏం చేశారంటే సర్లే అలా కాదని లోపల ఎక్కడి నుంచో పువ్వులు తడవని పువ్వులు అనుకుంటా అవి తీసుకొచ్చి ఇచ్చారు. అవి తడవకుండా ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడు వరకు ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇప్పటికీ వాడుతున్నాను దేవుడి దగ్గరికి. అంటే మధ్యలో మేము టూర్ వెళ్ళి అట్లాగా మధ్య మధ్యలో పూజలు చేయకపోవడం అట్లా కొన్ని పూలే వాడాము. మిగిలిన పూలు ఇప్పుడు ఇవి వాడడం మొదలు పెట్టమాట. చూస్తున్నారు కదా, మీరు ఇలాగే స్టోర్ చేసుకుంటే మీరు టెస్ట్ చేయండి ఒకసారి, ఇలాగ ఫ్రెష్గా ఉన్నాయో లేదో. ఓకేనా? స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల పువ్వు పువ్వులు మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఓకేనా? Thank you, bye.